పోయిన నెల పద్దెనిమిదో తారీఖు తెలంగాణ భవన్లో సమావేశం జరిగింది, పార్లమెంటరీ పరిధి సమీక్ష సమావేశం. ఆ సమావేశంలో మాట్లాడదామని ప్రయత్నం చేసినాం కానీ మా శ్రీనివాస్ గౌడ్ అవకాశం ఇవ్వలే. ఆ రోజు కూడా మా ఈట గణేష్ గారు మాట్లాడారు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలే. నాకు దరిద్రం అలవాటు ఏంటంటే కొన్ని నిజాలు గట్టిగా మాట్లాడితే అది నాకు మైనస్ కూడా. రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి హరీష్ అన్న రెండు వేల ఒకటి మే రెండో వారంలో ఈ rajavaraprasad అనే వ్యక్తి జలదృశ్యంలో పార్టీ సభ్యత్వం తీసుకున్నాడు. మీరున్నారు అప్పుడు, సుదర్శన్ రావు గారు అనుకుంటారు అక్కడ ఉన్నప్పుడు, మే రెండో వారం. ఆ తర్వాత రెండు వేల ఒకటిలోనే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నా గురించి నేను మాట్లాడే దాంట్లో డెప్త్ ఎంత వరకు ఉందో వేదిక మీద ఉన్న పెద్దలు గమనిస్తారనే ఉద్దేశంతో నేను చెప్పుకోవాల్సి వస్తుంది. రెండు వేల ఒకటిలో ఈ టౌన్ మేజర్ గ్రామ పంచాయతీ, ఇప్పుడు మున్సిపాలిటీ, పట్టణ పార్టీ అధ్యక్షులుగా నన్ను నియమించిర్రు. పార్టీ నిర్మాణం, ఉద్యమ నిర్మాణం చేసుకుంటూ వచ్చినాం. అప్పుడు అంజయ్య యాదవ్ గారు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇద్దరే జెడ్పీటీసీలు కలిస్తే అందులో ఒక జెడ్పీటీసీ మా గౌరవ పెద్దలు అంజయ్య యాదవ్ గారు అత్యంత ప్రజాదరణతో గెలిచిర్రు. వాస్తవానికి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడ్డాయనే దానికంటే అంజన్న కోట ఓట్లతో ఆయన జెడ్పీటీసీ గెలిచింది. ఆ తర్వాత తెలంగాణ వస్తే భూముల ధరలు పడిపోతాయని చెప్పి అపోహలు రేపి హైదరాబాద్ దగ్గర ఉన్న ఈ ప్రాంతంలో టీఆర్ఎస్ ఎదగనీయకుండా ఎన్నో కుట్రలు చేస్తే కూడా మేమంతా కేసీఆర్ గారు అంటారు అటుకులు తిన్నారో ఉపాసం ఉన్నామో ఎట్లనో చేసి పార్టీ నిర్మాణం చేసినామని చెప్పి మేము ఎంత తిప్పల పడ్డామో, ఎంత ఊరు తిరిగినామో, ఎంత బతుకులాడుకున్నామో, ఎంత బామాలుకున్నామో మా అంజనకు తెలుసు, నాకు తెలుసు, ఆ రోజు ఉద్యమాల్లో పనిచేసినటువంటి మా రాంబల్ నాయకులు లాంటి వాళ్ళకి తెలుసు, మా మిట్టు నాయకులు తెలుసు, మన నాయకులు మా శ్రీధర్ గారికి తెలుసు, బాగా ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. అయితే తెలంగాణ ఉద్యమంలో కేసుల పాలైన, జైళ్ళ పాలైన తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు రోజు నాకు రాష్ట్ర సహకార యూనియన్ చైర్మన్గా ఒక కార్పొరేషన్ చైర్మన్ బాధ్యత ఇచ్చారు. ఆ మధ్యలో జిట్టా బాలకృష్ణ అన్న రాష్ట్ర యువత అధ్యక్షులు ఉన్నప్పుడు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది వరకు నేను రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన కేసీఆర్ గారి ఆశీర్వాదంతో.
ముందరే బాబు వాడు వెనకకు రాని ముందర తీసుకురా, ఆ కుర్చీలు ముందు తీసుకురావా.
తెస్తు తెస్తు ఆ తర్వాత రెండు వేల పదిలో కేసీఆర్ గారు మహబూబ్నగర్ పార్లమెంట్ ఎంపీగా ఉండి నన్ను ఇంటికి పిలిపించి ప్రసాద్ నువ్వు జిల్లా యువత అధ్యక్షుడిగా ఉండు అని చెప్పి నన్ను ఆశీర్వదిస్తే రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు జిల్లా యువత అధ్యక్షుడిగా పనిచేసిన అంజన్న నేను. ఎందుకో అప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి లక్ష్మణరెడ్డి గారికి తెలుసు, మా లక్ష్మణ్కి తెలుసు మేము ఎంత కష్టపడ్డాము, ఎంత తిరిగినాము, ఎంత బాధపడ్డామని. అర్ధరాత్రి పదకొండున్నరకు అన్న బెడ్రూమ్ ల్యాండ్ లైన్లో ఫోన్ చేస్తే కూడా మా లక్ష్మణరెడ్డి అన్న ఫోన్ లేపు మాట్లాడుతుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తెల్లారి నుంచే కష్టపడ్డ వాళ్ళు ఎక్కడ పోయారో అర్థం కాదు. సరే అందరినీ తీసుకుందాం, కలిసి కల్లా కండువా కప్పినాం, కానీ పార్టీకి కమిటెడ్గా ఉన్న వాళ్ళ సేవలు వాడుకోవడంలో విఫలమైనాం. అభివృద్ధిని పంచకళ్యాణి గుర్రంలాగా మీరు పరిగెత్తిచ్చారు హరీష్ అన్న. తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా పరిగెత్తిచ్చారు, ఆ తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలు సీనన్న మీరందరూ కూడా మంత్రివర్గంలో ఉండి ఎమ్మెల్యేలుగా మీరంతా కూడా దేవరకద్ర నియోజకవర్గం ఎట్లున్న దేవరకద్ర ఈరోజు ఎట్లయింది అనిపించుకునేటట్టు చేసిరు. పదమూడు వందల ఓట్ల తేడాతోని మా ఆల వెంకటేశ్వర నోటి పేరు చెప్పుకుంటా పోతే చాలా ఉంటుంది. అంత కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని సరైన వాళ్ళ బాధ్యతలు, అంటే వాళ్ళ పనితీరుని వాడుకునే పని మనం చేయలేదు. పార్టీని ప్రభుత్వాన్ని సమాంతరంగా నడిపించింటే ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో పన్నెండు సీట్లు ఓడిపోయే పరిస్థితి లేదు. ఎక్కడ పార్టీని నడిపిర్రు? కార్యకర్తల పక్షాన వేదిక ఉన్న పెద్దలను అడుగుతున్నా, ఈ ఓటమికి మేమంతా కారణం, మనమందరం కారణమే. మనమందరం సమిష్టి బాధ తీసుకుందాం. పాలమూరు జిల్లాలో ఓటు సీట్లు ఓడిపోవడానికి మండల పార్టీ కమిటీ చేస్తాం, కమిటీ వాళ్ళు మొత్తం కూర్చోరు, మాట్లాడుకోరు. మండల ప్రధాన కార్యదర్శికి కార్యవర్గ సభ్యుడు బయట కనిపిస్తే నమస్తే పెట్టుకోడు. ఇదైనా పార్టీ నిర్మాణం? ఓ పట్టణ కమిటీ చేస్తాం, కనీసం కూర్చొని సహపంక్తి భోజనాలు చేసుకున్నా లేకపోతే దావత్లకు పోయినా అరే ఇది నా పార్టీ వాడు, నా పార్టీ కమిటీలో ఉన్నాడు అని పలకరించుకుంటే ఆప్యాయతలు పెరుగుతాయి, అనుబంధాలు పెరుగుతాయి, పార్టీ బలంగా ఉంటుంది. ఎంతసేపు ఈ దరిద్రం ఏంటంటే ఈ ఒప్పో ఫోన్లు, వివో ఫోన్లు వచ్చినాక, ఈ యాపిల్ ఫోన్లు వచ్చినాక సెల్ఫీలు దిగుడు పంచాయతీ. అరే ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా వస్తే గంట సేపు సెల్ఫీలు దిగుడే. మొన్న ఎన్నికల సమయంలో నేను ఈ నియోజకవర్గంలో ఎన్నో ముఖ్య అయ్యప్ప మీద ఉన్నప్పుడు ఎన్నో ముఖ్యమైన విషయాలు చెప్తామని చెప్పి అంజయ్య యాదవ్ గారి దగ్గరికి వస్తే ఫోటోలు దిగుళ్ళనే గంట పోతుంది. వచ్చిన ఫోటో దిగుడనే, వాడు కింద పోయి పనిచేస్తుండా లేదా, అరే కింద ఏం జరుగుతుందో చెప్తామంటే నిజంగా తక్కువ ఓటు తేడాతో ఓడిపోయినాం షాద్ నగర్. చిన్న రెండు మూడు పొరపాట్లు మేము చేయకుండా ఈరోజు షాద్ నగర్ పదివేల మేరతో గెలుస్తుంటే మా అంజయ్య అంత మంచిగా పనిచేసింది. ఈరోజు షాద్ నగర్లో అంజయ్య యాదవ్ గారు ఓడిపోయారంటే పబ్లిక్ నమ్మతలేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు అంటే ఇప్పుడు సగం మంది కాదు, తొంభై శాతం మంది జనం నమ్మతలేదు. ప్రధానంగా బూత్ లెవెల్ కార్యకర్తల అందరము తప్పులు చేసినాం, పట్టణ స్థాయి నాయకులను తప్పులు చేసినాం, నియోజకవర్గ స్థాయి ఎన్నికల నిర్వహణ చేతిలో పెట్టుకున్న వాళ్ళు తప్పులు చేసిర్రు. చిన్న చిన్న పొరపాట్లు చేయకుంటే ఈ రోజు ఇంకొక ఇరవై సీట్లు గెలిచేటోళ్ళం ఈ రాష్ట్రంలో. ఇది వాస్తవం. రాష్ట్రం మొత్తం కూడా సోషల్ మీడియా నెట్వర్క్ ద్వారా నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, నాకు ఉన్నటువంటి అది ఇప్పుడు వేదిక మీద ఉన్న మాజీ ఎమ్మెల్యేలు అందరి నియోజకవర్గాల్లో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. ఉద్యమ కాలంలో నేను జిల్లా యువత అధ్యక్షుడిగా పనిచేసిన కాబట్టి నేను వందలాది మందితో మాట్లాడినాను. ఎందుకు నారాయణపేటలో ఓడిపోవడం కారణం ఏంది, దేవరకద్రలో ఓడిపోవడం కారణం ఏంది, మహబూబ్నగర్లో ఓడిపోవడం కారణం ఏంది తెలుసు. కొన్ని విషయాల్లో బహిరంగ వేదికలో మాట్లాడలేం, పర్సనల్గా కూర్చున్నప్పుడు వాళ్ళకే చెప్తాను నేను. చిన్న చిన్న పొరపాట్లు చేయకుంటే ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఎనిమిది తొమ్మిది సీట్లు గెలిచేటోళ్ళు. కానీ Telangana ఈ జెండాకున్న విలువ ఇంతమంది వెయ్యి మంది పదిహేను వందల మందిని తీసుకొచ్చింది అందరు నాయకులే. ఇలా మామూలు ప్రజలు ఎవరు లేరు, అందరు నాయకులు, కార్యకర్తలు. ప్రధానంగా పార్టీకి మూల స్తంభాలు గ్రామాల్లో నిలబడే క్రమశిక్షణ గల కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్నారు. హరీష్ అన్న ఇక్కడ ఉన్నారు, సీనన్న ఇక్కడ ఉన్నారు, వెంకటేశ్వరుడు అన్న, లక్ష్మణ్ ఇక్కడ ఉన్నారు కార్యకర్తలు. షాద్నగర్ తెలంగాణ ఉద్యమంలో ఎటువంటి పాత్ర వహించిందో మీకు తెలుసు. ఎన్ని బహిరంగ సభలకు హైదరాబాద్ ఇక్కడ నుంచి డీసీఎంలు కట్టుకొని లారీలు ఎక్కి ఆటోలు ఎక్కి మెట్రోలు ఎక్కిపోయినామో మాకు తెలుసు. లారీలలో కూడా పోయినాం. ఈడ పనిచేసి ఈ ఒక జెండా గురించి చెప్తా నేను. పెద్దలు మాట్లాడేటప్పుడు ఈ జెండా తెలంగాణకు ఎందుకు శ్రీరామ రక్షగా ఉండబోతో చెప్తారు. అవతలోడేమో జై శ్రీరామ్ అని ఓట్లాడుతాడు. ఈ ప్రాంతానికి కేసీఆర్ నాయకత్వం శ్రీరామ రక్ష ఎందుకు పెద్దలు చెప్తారు. ఈ జెండా ఉట్టే ఉంటే అరే ఏ జెండా మాకేమి చేసినో తేట తెల్లముగా తెలిసిపోయినది, అందుకే గులాబీ జెండా ఉట్టెను, గులాబీ జెండా పట్టండో ఈ తెలంగాణ చేయగొట్టండో అని మేము రెండు వేల ఒకట్ల పాటలు పాడుకున్నాం. ఊరు తిరిగి పాటలు పాడినాం. ఎందుకంటే యాభై ఆరులో ఉమ్మడి రాష్ట్రంలో కలిపినప్పటి నుంచి ఈ తెలంగాణ ప్రాంతం రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు ఈ జెండా పుట్టించేంత వరకు, ఈ జెండా తెచ్చేంత వరకు ఎన్ని నష్టాలు జరిగినాయో, ఎన్ని కష్టాలు జరిగినాయో, ఎన్ని వర్గాలు ఎట్లా నష్టపోయినాయో గ్రామాల తిరిగి చెప్పిన ప్రచారం చేసినాం. కాబట్టే ఈ జెండా మీద అభిమానం ఉంది ప్రజల్లో, ప్రజల్లో అభిమానం ఉంది. మనం రెండు శాతం రెండు శాతం లోపడితే ఓట్ల తేడాతోనే ఓడిపోయినాం. చిన్న చిన్న పొరపాట్లు సరి చేసుకుంటే నేను చెప్తున్న బల్లగుద్ది ఈ రోజు ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లలో దాదాపుగా పన్నెండు కాదు పద్నాలుగు కలుస్తాం మనం. కావాల్సిందల్లా మన తప్పులు మనం ఆత్మపరిశీలన చేసుకొని గ్రౌండ్లోకి పోయి పనిచేయాలి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్టీని కూడా పట్టించుకుని ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేను నిజాయితీగా చెప్తా, రెండు వేల పద్దెనిమిదిలో మనకు ఎనభై ఎనిమిది వచ్చుడు తప్పైందన్న. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా మనకు అరవై ఐదు అరవై ఆరు వచ్చింటే అపోజిషన్లో ఉండి, అంటే మాజీ ఎమ్మెల్యేలుగానో ఇన్ఛార్జ్లో ఉన్నోళ్ళు ప్రభుత్వాన్ని చూసుకొని పార్టీని బలోపేతం చేసుకుంటుంటే ఈ రోజు కూడా డెబ్బై డెబ్బై సీట్లు గెలుస్తుంటాయి. ఎనభై ఎనిమిది వచ్చినాయి, అందరినీ కలుపుకుంటే పెంట పెంట. ముందు నుంచి పనిచేసేవాడు ఎవడో తెలియదు, గ్రౌండ్లో ఎవడేం చేస్తుంటో తెలియదు. సరే ఏమున్నా సర్దిద్దుకుంటాం, సరి చేసుకుంటాం, అన్ని కల్పించుకుంటే కాళ్ళ మీద పడుతుంది ఎందుకు. కానీ ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ జెండాను ఎగరేసుకుంటేనే పాలమూరు జిల్లాకు భవిష్యత్తు ఉంటుంది. అది ఎట్లన్న విషయం పెద్దలు చెప్తారు. ఈ జెండాను కాపాడుకుందామా వద్దా? కాపాడుకుందామా వద్దా? ఒక్కొక్కరం సైనికులాగా మళ్ళా గ్రామాల్లో తిరుగుతామా వద్దా? పోలింగ్ బూతుల దగ్గర మనమే సైనికులా నిలబడదామా వద్దా? కారు గుర్తుకు ఓట్లు వేయించుకొని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళకి గెలిపించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ రెండు నెలల పాటు మనం జిద్దుకు తీసుకొని తిరిగితేనే మనకు పార్లమెంట్ స్థాయి ప్రజాప్రతినిధి ఉంటేనే మనకు ఇజ్జత్ ఉంటుంది. మీరు చూస్తున్నారు, అంజనా ఎమ్మెల్యేగా ఉండి, లక్ష్మణ్ ఎమ్మెల్యేగా ఉండి, మా ఆనంద కృష్ణ ఎమ్మెల్యేగా ఉండి, మా రాజేంద్ర ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళ నియోజకవర్గాల్లో ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడిని కానీ ఒక బీజేపీ నాయకుడిని కానీ బాధ పెట్టలేదు, తిట్టలేదు, కొట్టలేదు, కొట్టిపోయలేదు, ఏం చేయలేదు. ఏం జరుగుతుంది? రెండు నెలలు కానీ టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు, కేసులు, బెదిరింపులు.
వాట్సాప్లో పో ఏదో పార్టీకి అనుకూలంగా ఫోటో పెడితే తిట్టుడు, బెదిరించుడు, ఇంటికి వచ్చి తద్దామని చెప్పుడు. అరే నువ్వు తొమ్మిదేళ్ళు అధికారం లేకుండా ఉన్నావు, ఆకలి ఉన్న పిచ్చుకలా ఉన్నావు కాబట్టి కరుస్తున్నావు రా అని చెప్తున్నా నేను. మేము అట్లా లేం. తెలంగాణలో ఉన్న బుడ్డ ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డ అని కేసీఆర్ అనుకున్నాడు కాబట్టి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా షాద్ నగర్లో బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఇచ్చినాం. ఇచ్చినామా లేదా? మీరు అందరూ అన్ని మండలాలు వచ్చారు. మీ మండలాల్లో అవతల పార్టీలకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయా లేదా? మన దగ్గర ఉండే పనులు చేయించినామా లేదా? ఏ రోజన్నా ఎవరి మీద మనం కేసులు పెట్టుకున్నామా? ఎవరైనా తిట్టినామా? ఎవరైనా కొట్టినామా? కానీ ఈ రోజు మనమే దాడి చేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే ఈ జెండా లేకుండా చేస్తే ఈ తెలంగాణను కేసీఆర్ గారు కామధేనుగా మార్చిండు, దీన్ని అమ్ముకుందాం, కోశ అమ్ముకుందామని డిసైడ్ అయ్యారు. కాబట్టి కుట్రలు అన్ని జాతీయ పార్టీలు ఈరోజు మనమే దాడి చేస్తున్నాయి. ఆ దారులు ఎదుర్కోవాల్సిన బాధ్యత మనది ఉంది. ఆ విషయాన్ని ఎట్లన్న విషయం పెద్దలు చెప్తారు. దయచేసి అందరికి ఆకలి కూడా అవుతుంది. సమయం సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. పెద్దలు అవకాశం ఇస్తే, అపాయింట్మెంట్ ఇస్తే మాట్లాడదాం. ఎందుకంటే అపాయింట్మెంట్ అనే విషయం కోసం పెద్ద దరిద్రం ఉంది మన దాంట్లో. ఏంటంటే చెప్తాను, నేను ఒక కార్పొరేషన్ స్థాయి సబ్ క్యాబినెట్ హోదాలో ఒక బాధ్యతలు తీసుకుంటే నాకు అపాయింట్మెంట్ దొరకలేదు. మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిని ఐదు నెలలు ప్రయత్నం చేసిన. ఈ పిఎల్ఏ వ్యవస్థ ఏందండి? పార్టీ ప్రెసిడెంట్ అయినా పార్టీ తరఫున ఇరవై నాలుగేళ్లు పనిచేస్తే నాకు బాధ్యత వచ్చింది, ఒక బొక్క ఇచ్చి ఫోటో తీస్తా అంటే ఐదు నెలలు అపాయింట్మెంట్ దొరకదా? ఈ పిఎల్ఏ వ్యవస్థను తగ్గియండి, ఈ ఏజెంట్ల వ్యవస్థను తగ్గియండి. మీరు ఎట్లయితే ఉన్నారో పార్టీలో ఉన్నటువంటి ఆల్ టాప్ టు బాటమ్ లీడర్లు అందరూ కూడా ప్రజలతో మమేకమై పనిచేస్తే, కార్యకర్తలతో మమేకమై పనిచేస్తే ఈ గులాబీ జెండాకు తిరిగే లేదు, దుమ్ము దుమ్ముగా నలిపేస్తాం. ఈ రోజు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నేను పాలమూరు బిడ్డగా, రేవంత్ రెడ్డి నిన్ను నారాయణ కూడా ప్రెస్ ప్రెస్ నుంచి నీ నీ దుఃఖ పోస్టర్ స్టిక్కర్లు అతుక్కోవట్టుకున్న కాలంలో రెండు వేల మూడులో పార్టీలో జాయిన్ అయితే అక్టోబర్లో రెండు వేల నిన్ను ఆ రోజు నా బండి మీద బైక్ మీద ఎక్కించుకొని నువ్వు కేబీఆర్ పార్క్ దగ్గర నడుపుకుంటున్న జ్యూస్ సెంటర్ కాడికి తీసుకొని పోయినా నేను మర్చిపోయినావా? నీకు జిల్లా యువత కార్యదర్శి పోస్ట్ చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి అయినొచ్చు. నువ్వు నువ్వు ఎన్ని దారులు అడ్డదారులలో ఎంతమంది మింగి ముఖ్యమంత్రి అయినావు మాకు తెలుసు. కానీ ఆ రోజు ఈ పాలమూరు జిల్లాలో జిల్లా యువత ప్రధాన కార్యదర్శి పదవి మా బుక్కా మోహన్ బాబు అన్న అప్పుడు జిల్లా యువత అధ్యక్షులు ఉన్నారు. ఆయన అడిగితే ఆయన చిట్టి మీద రాసిస్తే తీసుకోపోయిన జిల్లా జనరల్ సెక్రటరీ కల్వకుర్తిలో చెప్పుకున్న వ్యవస్థ నీది. రాజకీయాల్లో ఓనమాలు తిట్టింది ఇక్కడ నువ్వు ఎవరిని తిడుతున్నావు? కేసీఆర్ గారిని తిట్టేటంత మొగోడిపోయినవా? అంత పెద్దోడిపోయినవా? ఊకుంటామనుకున్నావా? కొంతమంది పిచ్చగాళ్ళు మధ్యలో వచ్చిన మధ్యలో పోతారేమో. పార్టీ పుట్టినాడు ఇచ్చిన మూకం కేసీఆర్ జోలికి వస్తాయి, చీల్చి పోవులు పెడతాం కొడుకా రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికి వస్తే ఒక్క మాట మాట్లాడినా వాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఆడు ఆంధ్రజ్యోతి రాదు, ఒక్క నిమిషం అన్న, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాసి రాస్తాడు మొన్న పేపర్లా, బాపురే కేసీఆర్ బాపు అని ప్రచారం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, కుట్రలు వాడు అంటే వ్యూహం పన్నిరంట. ఆయన వ్యూహం పన్నారా బేకూఫ్, ఆయన మా బాపే, మా రాష్ట్రాన్ని మాకు తెచ్చిచ్చిన బాపు, మాకు మంచినీళ్ళు ఇచ్చిన బాబు, మాకు తిండి ఇచ్చే బాబు, మా పొలాలకు నీళ్ళు ఇచ్చే బాబు, మాకు కరెంట్ ఇచ్చే బాబు. ఖచ్చితంగా మా మందిరం కూడా ఇప్పటి నుంచి ఓ ఫ్లెక్సీ చేసినా, పోస్టర్ చేసినా, ఏం రాసినా బాపు కేసీఆర్ అనే మాట్లాడతాం. మాకు తండ్రి లాంటి బరాబర్ కేసీఆర్ బాపు కేసీఆర్ అనే మాట్లాడతాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ. అంజన గారి నాయకత్వం, ట్రబుల్ షూటర్ పార్టీ ఆత్మగా పనిచేస్తున్నటువంటి మా హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.